లేడయ్యా, నీ సాటి దేవుడు లేడయ్యా, ఈ జగమందు నీలాంటి దేవుడు లేడయ్యా. ఆరాధింతును నిన్నే ఆరాధింతును, నిన్నే స్తుతింతునయ్యా యేసయ్యా, నిన్నే
భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా. అందరూ కలిసి
నాకు భయమేలా,
నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నీవు ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా.
నాలోనే
కష్టములో నష్టములో తోడు ఉన్నావు, వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావు, కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదన.
దాదా ఏం చేస్తుంది ఇక్కడ ఈరోజు? ఏం చేస్తారు? క్రిస్మస్ పండుగ. హల్లెలూయా. దేవుని యొక్క పుట్టుక దినమును గుర్తు చేసుకొని మనము ఏం చేస్తున్నాం? పండుగ దినముగా జరుపుకుంటున్నాం. సిస్టర్, అదేవిధంగా సౌలు బ్రదర్, మరియమ్మ సిస్టర్, ఇంకా ఆ, కొంతమంది పేతూరు బ్రదర్, యాదగిరి బ్రదర్ వాళ్ళందరూ ఉన్నారు, లక్ష్మణ్ వాళ్ళు. ఆ, సార్ రాజు పాస్టర్. మహోన్నతుడా, మహాగణుడా, స్తుతులకు పాత్రుడా, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడమైనటువంటి పరిశుద్ధాత్మ తండ్రి, నీకు స్తోత్రములు స్తుతులు చెల్లిస్తుంటాం. డిసెంబర్ మాసంలో ఇదిగో నా తండ్రి పదిహేనో తారీఖు ఈ మధ్యాహ్న కాల సమయంలో మరి ప్రభు కన్నీయ మరియమ్మ గర్భమందున, కన్నీయ మరియమ్మ గర్భమందున, ఇమ్మానుయేలనేడి నామమందున, ఇమ్మానుయేలనేడి నామమందున శ్రీయేసుడు జన్మించే.
సంపాదించి దేవుడా నీ నీకు సొంతం అని చెప్పు. నీకు దీనికన్నా పెద్ద గిఫ్ట్ ఆయనకు అవసరమే లేదు.
హల్లెలూయా.
ఎంతమందికి అర్థమవుతుంది? అందరు నోరిప్పి దేవుడా నీ నీకు ఆ బొట్టు వేసుకున్నా ఆయన ఇక్కడ మమ్మల్ని మనసు దీనికన్నా పెద్ద గిఫ్టే లేదంట.
హల్లెలూయా.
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 యేసు ప్రభు పుట్టినప్పుడు పుట్టినప్పుడు యేసు ప్రభు తల్లిదండ్రులు ఏమిచ్చి ఒక పావురం తీసుకుపోయినారట. ఏమిచ్చినారు? కానీ వేరే వాళ్ళు డబ్బున్న వాళ్ళు గొర్రె పిల్లలు, మేకలు, ఇంకేంది ఆవా అలే లే, అదంతా హెరు.
సాంబ్రాణి బోలె.
ఆ టైంలో బీదవాళ్ళు ఒక పావురం ఇస్తారు, గొప్ప వాళ్ళు ఒక మేకనో గొర్రెనో ఇంకా ఎద్దు అయ్యింది అది అది ఇస్తారు. కానీ యేసు ప్రభు దగ్గర, యేసు ప్రభు అమ్మ నాన్న దగ్గర పైసలు లేవంట. ఏం చేద్దాం, ఏదో ఒకటి ఇవ్వాలని ఒక పావురం తెచ్చి ఇచ్చినారంట. ఉన్నారా? అప్పుడప్పుడు సార్ ఏమన్నా అంటే మీరు ఉన్నారా లేకుంటే అమెరికా వెళ్ళిపోయినా తెలియాలి కదా నాకు. ఓకే, ఏమన్నా నేను పావురం ఇస్తానంట. కానీ యేసు ప్రభు పుట్టినాక బంగారం వచ్చిందంట.
హల్లెలూయా.
యేసు ప్రభు పుట్టినాక నీ జీవితంలో నేను నెక్స్ట్ టైం వచ్చేప్పుడు అందరి ఇంట్లో ఒక్కొక్క కారు ఉండాలి.
హల్లెలూయా.
నవ్వుతలేరు. ఫస్ట్ మీ పాస్టర్కు ఉండాలని ప్రేయర్ చేయండి. ఆయన ఎంత దీవించబడతారో అంతనే మీరు దీవించబడతారు. ఓకే, డైలీ ఆయన కోసం ప్రార్థన చేయాలి. అది మీరు చేస్తే ఏమైతుందో తెలుసా? ఆయన ఆయన ఎంత ఇచ్చించబడతారో మీరు అంత ఇచ్చించబడతారు. ఓకే, ఏం ఏం చేసిండు?
పావురం.
పావురం తీసుకుపోయి ఇచ్చినారంట. బీదవాళ్ళు ఏముంది, ఏదో ఇయ్యాలి, ఏదో బలి ఇయ్యాలి అని పావురం ఇస్తారంట. కానీ ఇచ్చినాక బంగారం వచ్చిందంట. ఇంకేమొచ్చింది?
బోలెం.
సాంబ్రాణి.
బోలెం.
హల్లెలూయా. ఈ ఎవరు తీసుకొని వచ్చారు? ఇది ఎవరు తీసుకొని గట్టిగా చెప్పాలి, రాజులు తీసుకొని వచ్చారంట.
రాజులు. రాజులు. హల్లె
యేసు ప్రభు మీ నీలో పుడితే యేసు ప్రభు నీ పరిస్థితి మారిపోతుంది. నువ్వు చిన్న మనిషి కాదు.
హల్లెలూయా.
అప్పటి నుంచి రాజులు నిన్ను వెతుకుంటా రాపోతున్నారు. ఆ నీకు నా జ్ఞానం, నువ్వు ఆత్మలో పుట్టపోతున్నావు.
హల్లెలూయా.
యేసు ప్రభుని అంగీకరిస్తే మా అమ్మ నాన్నతో మనం ఫస్ట్ పుట్టినాము, నెక్స్ట్ దేంతో ఆత్మతో పుట్టపడుతున్నాం. ఆత్మతో దేవుని ఆత్మతో మనం కనెక్ట్ అయిపోతున్నాము. మనల్ని కలవనికి చిన్న వాళ్ళు రారు, అంత గొప్ప గొప్ప వాళ్ళు రాపోతున్నారు.
హల్లెలూయా.
హల్లెలూయా. మీ పొలం ప్రాబ్లం ఉన్నా సాల్వ్ కాపోతుంది, డబ్బు లేదా డబ్బు రాపోతుంది.
హల్లెలూయా.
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 ఉన్నారా? ఆ ఈ రాజులు రాజులు ఏం చేయాలి? నక్షత్రం చూసి వచ్చినారట. ఏం చూసి వచ్చినారు? అందరు చెప్పాలి.
నక్షత్రం.
ఆ నక్షత్రం ఇట్లా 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 వచ్చిపోయి రాంగ్ ఎవరో ఇంటికి వెళ్ళిపోయినారు.
నక్షత్రం.
హల్లెలూయా. రాజులు జ్ఞానులు ఏమైపోయింది? వచ్చినారు. వచ్చి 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 ఎవరింటికి పోయినారు? ఏ రోజు రాజా ఇంటికి పోయినారు అంట. ఉన్నారా? జరా సప్త ఏమన్నా సౌండ్ చేయాలి. ఉన్నారా? చచ్చిపోయినారా? నాకు ఎట్లా తెలుస్తుంది? ఆ ఎంతవరకు అర్థమవుతుంది? కానీ గొర్రెలు మేపే వాళ్ళకి వాళ్ళకి ఎట్లా అడ్రస్ ఇచ్చింది తెలుసా దేవుడు?
కాబట్టి మన దేవుడు ఎవరనంటే మనల్ని కన్నటువంటి తండ్రి. మరి బిడ్డకు ఏదైనా జబ్బు చేస్తే తల్లి పథ్యం చేస్తుంది. అలాగనే దేవుడు కూడా మానవులు నిత్య నరకానికి వెళ్ళిపోతున్నారని దేవుడు బాధ. ఎందుకనంటే ఒక మనిషిని దేవుడు కలుగ చేసుకుంది ఎందుకు? ఏ ఒక్క తల్లిదండ్రులైనా తన పిల్లలకు ఏమిస్తారండి? యేసు ప్రభు చెప్తాడు, మరి రొట్టెని అడిగితే రా.
గొప్ప కార్యాలు చేయని కానీ నన్ను వాడుకోపోతున్నా చెప్పండి.
హల్లెలూయా. అది నేను యేసు కన్నా గొప్పోడని చెప్పొద్దు.
అట్లా ఇయ్యడు కదా. ఏ మనిషి అయినా కానీ తన పిల్లలకు, ఆయన త్రాగుబోతైనా కావచ్చు, లేకపోతే తిరిగిపోతైనా కావచ్చు, కానీ తన పిల్లలు అలా ఉండాలని ఎవరు కూడా కోరుకోరు. నాకంటే మేలుగా ఉండాలి.
Lord, all the people who are saved, O Lord.
దించుకో ఆయనని.
Yes, Lord, this ministry, O Lord, let many, all these people of this Ram Sagar, O Lord, let them be saved, O Lord. Do a miraculous life, O Lord. O Lord, we're dedicating this candle, all these words, O Lord. Word carries, O Lord, carries power, O Lord. Word carries power. Whenever they read, O Lord, let the power be manifested.